హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. నేను మీ తూర్పుగోదావరి అమ్మాయిని. ఈరోజు మరో కొత్త వీడియోతో నేను మీ ముందుకు వచ్చేసానండి. ఎప్పటి నుంచో చెప్తున్నాను కదా, మన ఛానల్లో హోల్ గరం మసాలా ఇంట్లోనే ప్రిపేర్ చేసింది చూపిస్తానని చూపించబోతున్నానండి. ఈ ఒక్క మసాలా పొడి ప్రిపేర్ చేసి పెట్టుకుంటే చాలండి, ప్రతి కూరలో కానీ బిర్యానీలో, నాన్ వెజ్ కర్రీస్లో, ఏ కర్రీలోకైనా యూజ్ అవుతుంది. సూపర్ టేస్ట్ వస్తుంది కర్రీకి. మనం బయట గరం మసాలా పొడులు, చికెన్ మసాలా పొడులు ఇలా విడివిడిగా ఏ పొడులు తెచ్చిపెట్టుకోకర్లేదు. జస్ట్ ఈ ఒక్క పౌడర్ చేసి పెట్టుకుంటే మనం దేంట్లోకైనా యూస్ చేసుకోవచ్చు. అలాగే మనకి నీట్గా ఇంట్లో హెల్తీగా చేసుకున్నామన్న ఫీల్ కూడా వస్తుంది. సో లేట్ చేయకుండా ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. దానికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టుకుని, బాండి కొంచెం హీట్ అయిన తర్వాత దాంట్లో ఒక ఫుల్ కప్పు ధనియాలు వేసుకోవాలండి. నేను మెజర్మెంట్స్తో చెప్తున్నాను కదా, ఆ క్వాంటిటీ ఫాలో అవుతే మసాలా కరెక్ట్ టేస్ట్ ఉంటుందండి. ఒక కప్పు ధనియాల తర్వాత పావు కప్పు దాల్చిన చెక్క, పావు కప్పు లవంగాలు, ఒక జాజికాయ, పావు కప్పు షాజీరా, 5-6 బిర్యానీ ఆకులు తుంచి వేసుకోవాలి. 2-3 జాపత్రి, 5-6 అనాస, స్టార్ అనాస పూలు అంటారు కదా అవి, పావు కప్పు యాలకులు వేసుకోవాలి. తర్వాత జీలకర్ర అండి, పావు కప్పు జీలకర్ర కూడా వేసుకుని తర్వాత వీటన్నిటిని కూడా నేను చెప్పిన మసాలాలన్నిటిని కూడా డ్రై రోస్ట్ చేసుకోవాలండి. మనకి పైకి ఫ్లేవర్ స్మెల్ వస్తూ ఉంటుంది, ఆ స్మెల్ వచ్చేంత వరకు డ్రై రోస్ట్ చేసుకోవాలి.
మరీ ఎక్కువసేపు కాకుండా 2 మినిట్స్ ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి.
మీకు ఇంకా బెస్ట్ టిప్ ఏంటంటే, ఇలా డ్రై రోస్ట్ చేసుకునే కన్నా ఒక రోజంతా, ఒక డే అంతా ఎండలో పెట్టి తీసుకుంటే, ఒక రోజు డే ఎండలో పెట్టిన ఎండ దెబ్బ తగిలితే చాలండి, అప్పుడు కూడా మీరు వెంటనే మసాలా ప్రిపేర్ చేసుకోవచ్చు. డ్రై రోస్ట్ కన్నా ఎండ దెబ్బలో పెడితే బెటర్ ఉంటుంది. మసాలా పొడి కూడా ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. సో ఎండకి పెట్టడం అవైలబుల్ లేని వాళ్ళు ఇలా డ్రై రోస్ట్ చేసేసుకుని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒక 1 మినిట్ ఫ్రై చేసిన తర్వాత దాంట్లో పావు కప్పు మిరియాలు, ఒక 3-4 ఎండుమిర్చి కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలండి. ఎక్కువ ఫ్రై చేసుకోకూడదు, మనకి స్మెల్ అనేది తెలుస్తూ ఉంటుంది పైకి. సో ఆ స్మెల్ అనేది వచ్చేంత వరకు డ్రై రోస్ట్ చేసేసుకుని మసాలాలన్నీ ఒక ప్లేట్లోకి వేసుకోవాలని తీసేసి, అదే హీట్ బండిలో ఉంటే మనకి మసాలాలు కలర్ చేంజ్ అవుతాయి. సో అలా అవ్వకుండా ఒక ప్లేట్లో వేసేసుకుని చల్లారి పెట్టేసుకోవాలి. మసాలాలు పూర్తిగా చల్లారిపోయిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకుని ఫైన్ పౌడర్లా మిక్సీ చేసుకోవాలండి.
ఇది ఎక్కువ క్వాంటిటీలో చేసుకోకుండా కొంచెం కొంచెం చేసుకుంటే మనకి అప్పటికప్పుడు మసాలా ఫ్లేవర్ అనేది బాగుంటుందండి. అది కుదరట్లేదు కదా అని ఓవర్ క్వాంటిటీలో చేసుకున్నా మనకి ఆ స్మెల్ అనేది పోతుంది. సో 1 వీక్ 2 వీక్స్ అలా క్వాంటిటీ సరిపోయేలా చేసుకుంటే మనకి కర్రీస్లో కూడా మసాలా బాగుంటుందండి. ఇలా పౌడర్ చేసేసుకున్న దాన్ని ఒక ఎయిర్ టైట్ కంటైనర్లోకి తీసుకొని స్టోర్ చేసుకుంటే మనకి 1 మంత్ 2 మంత్స్ వరకు మనకి నిల్వ ఉంటుందండి. బట్ మనకి కూరలన్నిట్లో వేసుకోవాలంటే 1 వీక్లోనే అయిపోతుంది. అంతేనండి, అన్ని కర్రీస్కి సూట్ అయ్యేలా veg and non veg biryanis, pulaos అన్నిటిలోకి ఆల్ ఇన్ వన్ మసాలా పొడి రెడీ అయిపోయింది. ఈ యొక్క మసాలా పొడి ఉంటే చాలండి, ఏ కర్రీస్ అయినా రెడీగా క్విక్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. సో మీకు వీడియో నచ్చిందా? అయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మీరు కూడా మసాలా పొడిని ఇంట్లో ప్రిపేర్ చేసుకుని ఇంకా ఎలాంటి అయినా మసాలా పొడిలు, కారం పొడులు కావాలంటే మన వీడియో కింద కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thanks for watching.